మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటుపల్లిలో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ బ్యాంక్ ఆప్షన్లో రావడం అయితే జరిగిందండి. ఈ ఫ్లాట్స్ 25 లక్షల రూపాయలు అయితే రావడం జరిగింది. మీరు కనుక ఈ ఫ్లాట్స్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటపల్లిలో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే చూస్తున్నామండి. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఉంది, అలాగే వెస్ట్ ఫేస్ ఫ్లాట్ అయితే ఉందండి. ఈస్ట్ ఫేస్ అయితే మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుంది. వెస్ట్ ఫేస్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుందండి. గుంటపల్లిలో అయితే రావడం జరిగింది. గుంటుపల్లి హైవే మేంచి అతి సమీపంలో అయితే ఉంటుంది. 1200 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అయితే 30 గజాలు ఇస్తున్నారు. Car parking సౌకర్యం అయితే ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. అన్డివైడెడ్ షేర్ 30 గజాలు ఇస్తున్నారు. అండ్ ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఉంది, వెస్ట్ ఫేస్ ఫ్లాట్ ఉందండి. ఈస్ట్ ఫేస్ అయితే సెకండ్ ఫ్లోర్, వెస్ట్ ఫేస్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంది. బ్యాంక్ ఆప్షన్లో మనకి ఈ ప్రాపర్టీ 25 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ అయితే తెలియజేయగలరు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. Car parking సౌకర్యం కూడా ఉంది. Thank you for watching.